కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా నీ దీవెనలువయ్యా, ఆ దేవారావయ్యా నీ దీవెనలువయ్యా. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమై ఉన్నవి నీ అందే. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమై ఉన్నవి నీ అందే. ఇక పర సుఖములు మెండుగనసగి, ఇక పర సుఖములు మెండుగనసగి, ఇలా వర్ధిల్లగా చేయుమయా దేవారావయ్యా నీ దీవెనలివ్వయ్యా, ఆ దేవారావయ్యా నీ దీవెనలివ్వయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, ఆ కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా నీ దీవెనలువయ్యా, ఆ దేవారావయ్యా నీ దీవెనలువయ్యా. Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి సమయంలో సిలువ సాక్షి మినిస్ట్రీ అధినేత గారు జేమ్సన్ గారు దేవుని వాక్యాన్ని కొంత సమయం అందిస్తారు. తదనంతరం వివాహ కార్యక్రమాన్ని మనం కొనసాగించుకుందాం.
Praise the Lord. Hallelujah. వివాహ కార్యక్రమమునకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యాన్ని వినాలి. అదే విధముగా వివాహమునకు సిద్ధముగా ఉన్న మరి వధువరులు కూడా దేవుని వాక్యాన్ని విన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము వారి మీదకి వస్తుందని కూడా ప్రభు పేరిటని మనం చూస్తున్నాము. వివాహం అనేది అన్ని విషయాలలో ఘనమైనది. మరి ఈ ఘనమైన వివాహ